శ్రీ VNR న్యూస్ కి స్వాగతం. భారతదేశంలో జీఎస్టీ తగ్గింపుతో సామాన్యుడికి భారీగా మేలు సమకూరుతుందని పుంగనూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు జగదీష్ రాజు అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులోని జీఎస్టీ తగ్గింపు సోమవారం నుంచి అమలులోకి రావడంతో పట్టణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అడ్డం రావు.
ఒకరైన తర్వాత ఒకరు రాండప్ప, సైడ్కి నిలబడకుండా. ఒకరైన తర్వాత ఒకరు తీసుకోండి.
రే చంద్ర,
కొంచెం కొంచెం పోయమ్మా.
ఓ అంతా ఇమ్మా చాలు, కొంచెం కొంచెం అడుగుతా. అందరూ పోయినా, అందరూ ఒకరు పోయినా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై. ఈరోజు జిఎస్టి టూ పాయింట్ ఓ అనేది ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా రెండే రెండు స్లాబ్ రేట్స్ పెట్టి సామాన్య మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా జిఎస్టి వల్ల కొంచెం భారం పడుతోంది అని చెప్పి ఆలోచించి మోడీ గారి నాయకత్వంలో నిర్మలా సీతారామన్ గారి సూచనల మేరకు జిఎస్టి టూ పాయింట్ ఓ అనేది ఈరోజు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్క వస్తువు పైన జిఎస్టి స్లాబ్ రేట్స్ అనేటివి తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి వస్తువులు. అందరూ కూడా సామాన్య మధ్యతరగతులు అందరూ కూడా వస్తువుల మీద జిఎస్టి రేట్ తగ్గడం వల్ల ప్రతి ఒక్కరికి సులభతరం అవుతుందని, జీవన విధానం శైలి అనేది కొంచెం మెరుగుపడుతుందని మోడీ గారు ఆలోచించి ఇది జిఎస్టి టూ పాయింట్ అనేది అమలు చేయడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. బీజేపీ, బీజేపీ, బీజేపీ.
మోడీ గారి నాయకత్వం,
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, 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 మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. విశ్వగురు మోడీ గారి.
ముఖ్యంగా భారతదేశ ప్రజలందరికీ కూడా నరేంద్ర మోడీ గారి తరఫున, భారత్ భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి గారు జిఎస్టీ ఈరోజు స్లాబ్ తగ్గించి బడుగు బలహీన వర్గాలకు, పేద తరగతి మధ్య ప్రజలకు అనుకూలంగా, భారతదేశంలోని ప్ర- ప్రజలందరికీ అనుకూలంగా బడ్జెట్ తీసుకొని వచ్చినారు. వీరు దానికి అనుగుణంగా దానికోసమే ఈరోజు నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా పాలాభిషేకం చేసి వాళ్ళకు కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ భారతదేశము ఇంకా భారతీయ జనతా పార్టీ ఇంకా ఇరవై ఏళ్ళు పరిపాలించాలా, నరేంద్ర మోడీ గారు నూరేళ్ళు అష్ట అష్టైశ్వర్యాలతో నూరేళ్ళు వృద్ధి చెందుతూ ఈ భారతదేశాన్ని ప్రగతి పథంలో నలపాలని కూడా భారతదేశ భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి
భారత్ మాతాకి.
జై.
ఈరోజు మన పుంగనూరు పట్టణంలో ఈ యొక్క చిన్న ప్రోగ్రామ్ మనము బ- బహిరంగంగా చేసుకుంటున్నాం. ఎందుకంటే మన నిర్మలా సీతారామన్ మేడం గారు మన ప్రజల యొక్క బాగోగులు గమనిస్తూ, ప్రధానమంత్రి మోడీ గారు మన నిత్యావసర సరుకులు కానీ, నిత్యావసర వస్తువులు, నిత్యావసరమైన వస్తువుల కాడ నుంచి కూడా జిఎస్టీని తగ్గిస్తూ, పేద, ధనిక, మధ్య తరగతి అని స- భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరికి జీవించేదానికి అనుకూలమైనటువంటి ఖర్చులు ఎక్కువ ఉన్నాయని నిర్భయ వాటినన్నింటినీ తగ్గించే విధంగా జిఎస్టీని తగ్గించి ప్రజలందరికీ సహాయాన్ని, సహకారాన్ని అందిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారికి, మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఈ రోజు ధన్య ఆయనకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమందరం కూడా
ఈరోజు రాష్ట్ర మన దేశం భారతదేశంలో సామాన్య ప్రజలకు సామాన్య ప్రజలకు ట్యాక్స్ అనేది తగ్గించడం జరిగింది. చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ ప్రజలపైన భారం లేకుండా మరి ప్రజా సౌకర్యం కోసం ఈరోజు నిర్మలా సీతారామరాజు, మరి అదే నిర్మలా సీతారామ ఫైనాన్స్ మినిస్టర్, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకొని చాలా మంచి పని చేసినారు. మన దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనికి మనమంతా సహకరించి నరేంద్ర మోడీ వెన్నె వెన్నంటూ ఉండి మరి మరింత బీజేపీ పార్టీని ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై
నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం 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 మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఇచ్చినటువంటి మన భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.